tholi ekadasi puja విధానం సులభమైన మార్గం. ఒకటి. ఉదయం శుచిగా స్నానం చేయాలి. రెండు. పూజాస్థలాన్ని శుభ్రం చేయాలి. పూజ చేయడానికి శుభ్రమైన ప్రదేశం సిద్ధం చేసుకోవాలి. మూడు. విష్ణు చిత్రాన్ని స్థాపించాలి. శ్రీ మహావిష్ణువు ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. నాలుగు. దీపం వెలిగించాలి. నెయ్యి లేదా నూనె దీపం వెలిగించాలి. ఐదు. తులసి దళాలతో పూజ చేయాలి. తులసితో మాల వేసి పుష్పాలు సమర్పించాలి. ఆరు. కలిపిన పంచామృతంతో అభిషేకం చేయవచ్చు. ఏడు. నైవేద్యం సమర్పించాలి. ఫలాలు లేదా సరళమైన నైవేద్యం సమర్పించాలి. ఎనిమిది. విష్ణు నామస్మరణ, ఓం నమో నారాయణాయ లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. తొమ్మిది. ఉపవాసం ఉండాలి. రోజంతా ఉపవాసంగా ఉండి దేవుని ధ్యానంలో ఉండాలి. పది. రాత్రి జాగరణ, శక్తిని బట్టి రాత్రి జాగరణ చేయాలి. పదకొండు. ద్వాదశి నాడు అల్పాహారం తీసుకుని కుదిరినవారు అన్నదానం చేయవచ్చు.